నమస్తే, welcome to A N R news updates. తిరుమలలో జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు జరిగే పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా ట్రాఫిక్ నిర్వహణ ఏర్పాట్లపై టీటీడీ అదనపు E O C H Venkaiah Chowdary, S V S O Sridhar, Tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడుతో కలిసి తిరుమలలోని అన్నమయ్య భవనంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. అదనపు ఈవో, టీటీడీ అధికారులు, పోలీసులకు వైకుంఠ ద్వార దర్శన రోజుల్లో ట్రాఫిక్ నిర్వహణ ఏర్పాట్లపై దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వాదశి రోజుల్లో పోలీసుల సమన్వయంతో వాహనాల రాకపోకలు సజావుగా ఉండేలా చర్యలు చేపట్టి తిరుమలలో ప్రత్యేక పార్కింగ్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. దర్శన టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనాలు ఉంటాయని అవగాహన కల్పించేందుకు radio, broadcasting, social media, press conference, S V B C ప్రోమోలు, సూచిక బోర్డుల ద్వారా ప్రజలకు విస్తృత ప్రచారం కల్పించాలని అన్నారు. ఆ పది రోజుల్లో దర్శనం కోసం ఎక్కువసేపు వేచి ఉండే సమయాన్ని నివారించేందుకు టోకెన్లు లేదా టోకెన్లపై ఉన్న నిర్దేశిత తేదీ సమయం ప్రకారం మాత్రమే భక్తులకు దర్శనాలను అనుమతిస్తామని చెప్పారు. వాహనాల రద్దీను నివారించడానికి పార్కింగ్ స్లాట్లను వికేంద్రీకరించాలని, దాదాపు పదమూడు వేల వాహనాల కోసం కార్యాచరణ ప్రణాళికని సిద్ధం చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. గరుడ సేవ తరహాలోనే రామ్ బగీచా వద్ద ఎక్కువ సంఖ్యలో బగ్గీలను ఏర్పాటు చేయాలని సూచించారు. వైకుంఠ ఏకాదశి రోజున సరైన భద్రత ఏర్పాట్లు ఉండేలా చూడాలని, స్థానిక పోలీసులతో పాటు ఆక్టోపస్ టీం సేవలను కూడా ఉపయోగించుకోవాలని టీటీడీ భద్రతా అధికారులను ఆయన ఆదేశించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇరవై ఐదు రోజుల పాటు జరగనున్న అధ్యయనోత్సవాలు సోమవారం సాయంత్రం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు రంగనాయకుల మండపంలో అధ్యయనోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి పదకొండు రోజుల ముందు నుండి శ్రీవారి సన్నిధిలో అధ్యయనోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంగా స్వామివారి ప్రశస్తంపై పన్నెండు మంది ఆళ్వార్లు రచించిన దివ్య ప్రబంధ పాశురాలను శ్రీ వైష్ణవ జయ్యంగార్లు గోష్ఠి గానం చేస్తారు. కాగా ఈ కార్యక్రమంలో తిరుమల శ్రీ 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 పెద్ద జీయంగార్ స్వామి, తిరుమల శ్రీ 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 చిన్న జీయంగార్ స్వామి, శ్రీవారి ఆలయ పేష్కర్ రామకృష్ణ, ఇతర అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొనున్నారు. తిరుమలలోని శ్రీ కోదండరామ ఆలయంలో జనవరి నెలలో పలు విశేష ఉత్సవాలు జరగనున్నాయి. జనవరి నాలుగు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఐదు తేదీల్లో శనివారం సందర్భంగా ఉదయం ఆరు గంటలకు శ్రీ సీతారామ లక్ష్మణుల మూలవర్ల అభిషేకం, సాయంత్రం ఐదు గంటలకు ఊంజల్ సేవ నిర్వహిస్తారు. జనవరి పదున వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. జనవరి పదమూడున పౌర్ణమి సందర్భంగా ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అష్టోత్తర శతనామాభిషేకం నిర్వహిస్తారు. జనవరి పద్నాలుగున పునర్వసు నక్షత్రాన్ని పురస్కరించుకొని ఉదయం పదకొండు గంటలకు శ్రీ సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. జనవరి ఇరవై తొమ్మిదిన అమావాస్య సందర్భంగా ఉదయం ఎనిమిది గంటలకు సహస్ర కలశాభిషేకం జరగనుంది. రాత్రి ఏడు గంటలకు హనుమంత వాహన సేవ నిర్వహిస్తారు.
Yeah.